రాజకీయంగా పవన్ కళ్యాణ్‌కి ఇది ఎంతవరకు ఉపయోగం? ఎంతవరకు ఈ నమ్మకాన్ని ఆయన టర్న్ చేసుకోవచ్చు?
నాకు తెలిసి రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం మండి బయటప్పుడే నేను చెప్పా. ఇప్పుడు దాకా ఆయన అధికారంలో లేడు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా సరే కరెక్ట్, ఈ నిజాయితీ పరుడు కాబట్టి అంటారు.
హ్మ్. అనుకున్నారు. హ్మ్.
అధికారంలోకి వచ్చిన తర్వాత అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన కూడా రొటీన్ అయిపోతాడు, ఓ jagan ఓ చంద్రబాబు లాగానే.
హ్మ్. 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 అవునా? హ్మ్.
అంతకుమించి ఏముండదు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు ఏమి కరప్ట్ చేయాలని రారు, లేకపోతే తప్పు పనులు చేయకూడదని రారు.
ర అది చేయరు. హ్మ్.
కానీ పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ అన్నటువంటిది ఓవర్ హోప్స్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వచ్చాను, ఇప్పుడు ఏం చెప్పాను మా అత్తగారు వాళ్ళకి సంబంధించిందని, నేను చెప్పగానే ఫోన్ చేసేసి ఆ స్థలం వాళ్ళది ఇచ్చేసేవా, కాగితాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి కదా అని చెప్పాలి.
అది.
ఇది జరుగుద్దా?
<chuckles> హ్మ్.
జరగదు. మధ్యలో మూడు ఉన్నాయి, ఏం జరుగుతుంది?
అవును. అవును. హ్మ్. దాని మీద ఒక ఎంక్వైరీ ఎయ్యాలి. విచారించాలి.
ఇవన్నీ ఎప్పుడవుతుంది?
నిజానిజాలు తెలుసు. హ్మ్.
కాబట్టి అప్పుడు నాకేమనిపిస్తుంది, వెళ్ళాను ఏముంది.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ అమ్మాయిది మొన్న విడిపించారు, నిజంగా జెన్యూను.
అంతేనా? హ్మ్. అవును. అవును. జమ్మూ కాశ్మీర్. హ్మ్.
కానీ పోలీసులు అక్కడతో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మేము మాట్లాడాం, అమ్మాయి వచ్చేసింది, అయిపోయింది.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
బట్ అసలు వాడు ఎందుకు అక్కడికి వెళ్ళాడు, అక్కడ ఎట్లున్నాడు, కాశ్మీర్లో వాడి కాంటాక్ట్ ఏంటి, ఎవడు ఆలోచించాడు?
హ్మ్. ఆడెవడు? హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు అటు రేపు బయటకు వచ్చాక అమ్మాయి సెక్యూరిటీ ఏంటి?
హ్మ్.
అప్పుడు ఏదైనా జరిగింది అనుకోండి, అప్పుడు ఏమంటారు రేపు పొద్దున?
హ్మ్.
పవన్ కళ్యాణ్ రక్షించిన అమ్మాయికి ఎట్లా అంటారు?
అవును. హ్మ్. అవును.
అదే మీకు ప్రభుత్వం అంటే రాజు అనేటువంటి వాడు